Hi friends, welcome to Swetha Bathini vlogs. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మొదటిగా కాల్ కేజీ బోన్లెస్ చికెన్లోకి ఉప్పు, పెప్పర్, కార్న్ఫ్లోర్, కొద్దిగా చిల్లీ పౌడర్ వేసుకొని డార్క్ సోయా సాస్ వేసుకొని ఈ విధంగా కలిపి మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనము పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని చికెన్ని రెండు వైపులా మనం నీట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పీస్ బాగా ఫ్రై అవుతుంది. తర్వాత capsicum, cabbage, beans, carrot, green chilli, garlic చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని గార్లిక్ని మనం ఈ విధంగా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత గ్రీన్ చిల్లీ, క్యాప్సికము వేస్ వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. కొద్దిగా ఉప్పు, క్యారెట్, బీన్స్, క్యాబేజ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వెజిటేబుల్స్ అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. ఇవేమి పూర్తిగా మనకి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. హాఫ్ బాయిల్గా ఫ్రై అయినా ఫ్రైడ్ రైస్కి టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాస్మతి రైస్ని ఈ వెజిటేబుల్స్లోకి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా, రుచికి తగినంత పెప్పర్ వేసుకోవాలి. మనం గ్రీన్ చిల్లీ మాత్రమే వేసుకున్నాం కాబట్టి పెప్పర్ కొద్దిగా రుచికి తగినట్లుగా వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న chicken, green chilli sauce, red chilli sauce, కొద్దిగా సోయా సాసు వేసుకొని మనము నీట్గా దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్, చికెను, రైస్ అంతా మిక్స్ అవ్వాలి కాబట్టి మనము ఈ విధంగా కలుపు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనము ప్యా ఈ విధంగా రైస్ని ఈ విధంగా చేయడం వల్ల రైస్ విరిగిపోకుండా ఉంటుంది. లాస్ట్కి కొత్తిమీర కొద్దిగా, ఒక్క కోడిగుడ్డుని నేను సపరేట్గా ఫ్రై చేసుకున్నాను. ఉప్పు వేసుకొని ఈ విధంగా దాని మీద ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చినైతే ఒక లైక్ చేయండి.